Telangana ముఖ్యమంత్రి ఏ revanthreddy మరి ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి osmania యూనివర్సిటీకి పర్యటన నిమిత్తం వచ్చి అక్కడ ఉన్నటువంటి ఏదైతే హాస్టల్ భవనాలను ప్రారంభించి తర్వాత విద్యార్థులను ఉద్దేశించి మరి ప్రసంగం చేసిర్రు. ఆ ప్రసంగం సంబంధించి ఆయన ఏం మాట్లాడిండు, విద్యార్థులను ఉద్దేశించి విద్యా సమస్యల మీద మాట్లాడిండా, ఆ తర్వాత జరగనున్నటువంటి ఉద్యోగ సమస్యల మీద మాట్లాడిండా, లేకపోతే వాళ్ళ సౌకర్యాల గురించి మాట్లాడిండా, లేకపోతే వాళ్ళ చదువుల గురించి మాట్లాడిండా, లేకపోతే వాళ్ళ సంబంధించినటువంటి స్కాలర్షిప్ల మీద మాట్లాడిండా, లేకపోతే స్టైఫండ్స్ మీద మాట్లాడిండా, అంశాల గురించి చాలా క్లారిటీగా చూద్దాం. ఎప్పటిలాగా ఎప్పుడు మాట్లాడినట్టు ఎప్పటి తీరు ఈసారి కూడా మరి osmania యూనివర్సిటీలో కొనసాగించినటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ముఖ్యమంత్రి revanthreddy సంబంధించి అనేక సందర్భాల్లో కూడా ఆయన మాట్లాడేటప్పుడు ఓవర్గా హైప్ అవుతూ ఉంటాడు, చాలా వరకు ఓవర్గా హైప్ అయి మాట్లాడుతూ ఉంటాడు, ప్రెస్టేషన్ అంతా కూడా మైక్ మీద చూపెడతా ఉంటాడు. ఆయన మాట్లాడిన తీరు ప్రతిసారి కూడా హాస్యాస్పదంగా మారుతూ ఉంటాయి. అంటే ఆయన స్క్రిప్ట్ రాసిచ్చేటువంటి మేధావులు ఆ విధంగా రాసిస్తున్నారా, లేకపోతే వాళ్ళని పక్కన పెట్టి ఈయన స్వతహాగా మాట్లాడుతున్నాడా అర్థం కానటువంటి పరిస్థితి. మొత్తానికైతే ముఖ్యమంత్రి revanthreddy ఏదైతే osmania యూనివర్సిటీకి సంబంధించి ఏదైతే ఇండోర్ స్టేడియంలో మాట్లాడినటువంటి తీరు విద్యార్థులంతా నవ్వుతున్నారు. ఎందుకు నవ్వుతున్నారంటే మరి అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి మాట్లాడాలి. గత కొద్ది రోజులుగా అక్కడ ఒక సర్క్యులేషన్ రిలీజ్ చేసిరు కాబట్టి మరి దాని మీద ఏమన్నా సమస్యలు ఉన్నాయని మాట్లాడాలి. లేకపోతే అక్కడ కొంతమంది పోలీసులు పెత్తనం చెలాయిస్తున్నారు, దాని గురించి మాట్లాడాలి. లేకపోతే వాళ్ళకి ఇంకేమైనా సమస్యలు ఉన్నాయనే అంశం మీద కూడా మాట్లాడాలి. హాస్టల్లో చాలా వరకు చూస్తే పెచ్చులు కూడా ఊడిపోతున్నాయని విద్యార్థులు చెప్తున్నారు. మరి కొత్త బిల్డింగ్లు ఏమన్నా కట్టిస్తారా, దాని మీద మాట్లాడాలి. కాకపోతే గత ప్రభుత్వం నిర్మించినటువంటి 80 కోట్ల ఫండ్తో నిర్మించినటువంటి హాస్టల్స్ భవనాలను ముఖ్యమంత్రి revanthreddy ఈరోజు వచ్చి ఏదైతే రిబ్బన్స్ కట్ చేసిండు, ప్రారంభించిండు. ఈ ప్రభుత్వం సంబంధించిన కట్టడాలు కాదు అవి, గత ప్రభుత్వం వాళ్ళు శంకుస్థాపన చేసి బిల్లు మంజూరు చేసి కట్టిస్తే ఈయనే ముఖ్యమంత్రి హోదాలో ఈరోజు వచ్చి రిబ్బన్ కట్ చేసిండు. మరి రిబ్బన్ కట్ చేసినాక వాళ్ళకేమన్నా మంచి జరుగుతుందని నాలుగు మంచి ముచ్చట్లు చెప్పిండంటే చాలా వరకు కూడా కనబడతలేవు. అక్కడ కూడా రాజకీయపరమైన ఏదో ప్రసంగమే కొనసాగించిండు ముఖ్యమంత్రి revanthreddy. మరి ఆ ప్రసంగంలో ఏం మాట్లాడింది అనేది కూడా కొన్ని అంశాలు మీతోటి చర్చించే ప్రయత్నం చేస్తా. ఒకసారి చూడొచ్చు, ముఖ్యమంత్రి revanthreddy అక్కడ యూనివర్సిటీకి వచ్చే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి దారులన్నీ కూడా, అంటే revanthreddy ముఖ్యమంత్రి revanthreddy escort వచ్చేటువంటి దారిలో కూడా పూర్తి మొత్తంలో ఇనుప కంచెలతోటి ఫుల్ ప్యాకెట్ చేసారు. ఎందుకంటే ఎవరు కూడా బయటి వాళ్ళు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఎవరు కూడా కాన్వాయ్ సైడ్ రావద్దు, ముఖ్యమంత్రిని కలవద్దు, ఆయన సమస్యలు ఎవరు కూడా వివరించద్దు. తెలంగాణలో ఎవ్వరు కూడా ఏ ఒక్కరు కూడా ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణ బిడ్డలు కూడా revanthreddy దగ్గరికి వెళ్ళొద్దంటూ కూడా కంచెలు మొత్తం కూడా అక్కడి నుంచి ఇక్కడ వరకు అంటే ముఖ్యమంత్రి వే మొత్తం కూడా కంచెలు పెట్టిర్రు. పోలీసుల నిర్బంధం అయితే మొత్తం ఆడ కనబడుతుంది. ఒకసారి మరి పోలీసులు ఎట్లున్నారు, ఇగో ఇక్కడ ఒకసారి కంచెలు చూడండి. ఇక్కడ మొత్తం పక్కన రోడ్ల పక్కన, ఇది నిన్నటి వీడియో, మొత్తం కూడా కంచెలు ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు revanthreddy మార్గంలో. ఆ తర్వాత ఈరోజు జరిగినటువంటి పరిణామం, ముఖ్యమంత్రి revanthreddy వస్తూ ఉంటే ఆ రోడ్ల యూనివర్సిటీ రోడ్లో వెళ్తున్నటువంటి వాహనదారులను కూడా పూర్తి మొత్తంలో నిలిపివేసిరు. మొత్తం కూడా బారికేడ్లు అడ్డం పెట్టినటువంటి పరిస్థితి చాలా చక్కగా కూడా చూడవచ్చు. వీళ్ళంతా కూడా కొద్దిగా ఏదైతే మరి నిరాశ వ్యక్తం చేస్తూ ఉన్నారు, మేము వెళ్తూ ఉంటే మమ్మల్ని ఎందుకు ఆపుతూ ఉన్నారు, revanthreddy గతంలో చెప్పిండు కదా, మేము వెళ్తూ ఉంటే ఎవరినైనా కూడా పంపించండి, ఎక్కడ కూడా వాహనదారులకు ఇబ్బంది కావద్దని చెప్పిండు కదా, కొత్తగా మళ్ళీ మీరు ఈ రూల్ ఎందుకు పెడతా ఉన్నారు యూనివర్సిటీలో అంటూ కూడా మరి వీళ్ళంతా కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా చూసుకుంటే చాలా వరకు కూడా చూడవచ్చు revanthreddy సంబంధించి ఆయన ఏమి మాట్లాడిండు అనేది ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. ఇక ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పరోక్షంగా విమర్శలు చేసిన revanthreddy ఏం విమర్శ చేసిండు అనేది ఒకసారి చూద్దాం.
ఇవన్నీ ఈ సామాజిక చైతన్యం. ఆనాడు దయాకర్ ఉద్యమంలో యాక్టివ్గా ఉన్నాడు కదా, 10-12 ఏళ్ళు పాపం ఏది రాకుండా అందరు అడ్డం పడ్డారు కదా, ఇవాళ ఎమ్మెల్సీ అయ్యింది కదా దయాకర్ కూడా. ఇవన్నీ ఎందుకైతున్నాయి?
10-12 ఏళ్ళు congress పార్టీ కోసం పోరాడిండు కదా, ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు అవుతున్నాయి అంటూ కూడా పరోక్షంగా వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేను ఉద్దేశించి మాట్లాడినట్టు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. మరి అద్దంకి దయాకర్ congress పార్టీ గురించి 10 ఏళ్ళు పోరాటం చేసిండని ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చినావు, బాగానే ఉంది, ఆయనకు న్యాయం చేసినావు. కానీ congress పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి నిరుద్యోగులు ఎంత తిప్పలు పడ్డారో అందరికీ తెలిసిన విషయమే, వాళ్ళు ఎంత అవస్థలు పడ్డారో అందరికీ తెలిసిన విషయమే. కానీ వాళ్ళకు రెండేళ్ళైనా కూడా వాళ్ళకి ఇప్పటికి కూడా ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఎందుకు వాళ్ళంతా నీ పట్ల సంతోషంగా లేరు? ఆలోచించారా ఈ విషయం మీద? ఇంకొక విజువల్ చూద్దాం.
ఇవాళ ప్రొఫెసర్ కోదండరామ్ గారిని ఎమ్మెల్సీగా చేసినాం, ఎందుకు? మీ సమస్యలు విని చట్టసభలలో ప్రస్తావిస్తాడని. కుట్ర చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టేపించారు. నేను మళ్ళీ చెప్తున్నా సార్, 15 రోజుల్లో మళ్ళీ ఎమ్మెల్సీ.
ఇక్కడ ఒక విషయం అన్నాడు, ఒక అంశం మీద మాట్లాడిండు. కోదండరామరెడ్డి పెద్దల సభకు ఎందుకు పంపించిన అంటే మీ సమస్యలన్నీ కూడా పెద్దల సభలో వినిపిస్తాడు కాబట్టి నేను ఆయనను ఎమ్మెల్సీగా నియమించిన అని చెప్తా ఉన్నాడు. కానీ కోదండరాం సంబంధించి అనేక సందర్భాల్లో నిరుద్యోగులంతా కూడా ఏదైతే osmania యూనివర్సిటీలో కావచ్చు, అశోక్ నగర్లో కావచ్చు, చిక్కడపల్లిలో కావచ్చు, జిల్లా కేంద్రాల్లో కావచ్చు, ఎక్కడ నిరుద్యోగి నిరసన తెలిపినా కూడా కోదండరాం వెళ్ళి వాళ్ళకి మద్దతు తెలిపిండా, లేకపోతే ఎవరి దగ్గర నుంచి రిప్రజెంటేషన్ తీసుకుపోయి ఆయన అసెంబ్లీలో నిరుద్యోగుల సమస్యల మీద ఆయన ఎప్పుడైనా మాట్లాడిండా ఈ రెండేళ్ల కాలంలో?
ఎక్కడన్నా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? మాకైతే తెలియదు, మీకు ఏమైనా ఉంటే చూపెట్టండి. మరి కోదండరాం జాబ్ ఊడంగానే ఆయనకు మళ్ళీ జాబ్ ఇస్తా ఎవడు అడ్డుకుంటాడో చూస్తామని చెప్తా ఉన్నారు. కానీ మా నిరుద్యోగులంతా కూడా ఉద్యోగాలు రావట్లేదని వాళ్ళంతా కూడా రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు, పోలీసుల చేతిలో దెబ్బలు తింటున్నారు, బట్టలు చినుగుతున్నాయి వాళ్ళందరినీ జైళ్ళ పాలు చేస్తున్నారు. కానీ మీకు మాత్రం ఏమాత్రం సోయలేదు వాళ్ళ మీద. వీళ్ళ పదవుల గురించి మీకు ఆరాటం తప్ప నిరుద్యోగుల ఉద్యోగాల గురించి మీకు ఏమాత్రం ఆరాటం లేదు. ఇక ఈయనకు ఖచ్చితంగా మళ్ళీ 15 రోజుల్లోనే ఈయన ఎమ్మెల్సీని చేస్తాడట, మళ్ళీ అసెంబ్లీకి పంపిస్తాడట చెప్తా ఉన్నాడు. ఇంకొక అంశం మీద కూడా మాట్లాడదాం.
ఒకవేళ అడ్డుకుంటే వాళ్ళు వేసే యక్ష ప్రశ్నలకు సమాధానం చెప్పే చిత్తశుద్ధి నాకుంది. తెలివి ఉందా లేదా పక్కన
ఈయన ఏమంటున్నాడు అంటే ఇక్కడ ఒకవేళ ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళంతు చూస్తా అని చెప్తా ఉన్నాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మాటలు ఇవ్వో అర్థం కాదు.
పెడితే ఇవాళ నేను osmania యూనివర్సిటీ ఇక్కడికి రాని విద్యార్థులకు నేను సూచన చేయదలుచుకున్నా. మీకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేసేటోళ్ళు, మీకు నష్టం కలిగించేటోళ్ళు, మిమ్మల్ని కష్టపెట్టిన వాళ్ళను మీరు వ్యతిరేకించండి, నిరసన తెలపండి.
అంటే ఇండైరెక్ట్ ఏ పార్టీని బేస్ చేసుకుని ఆయన మాట్లాడిండో అక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే
మీకోసం పనిచేయాలన్న ఆలోచనతోని మీ
రాని వాళ్ళని ఉద్దేశించి ఆయన మాట్లాడి, మీటింగ్ రానటువంటి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడిండు. ఒకసారి ఆ సభలో ఉన్నటువంటి మరి ఎవరెవరు ఉన్నారో ఆ సభకు సంబంధించి ముందట అనే అంశాల గురించి చూద్దామన్నా కూడా మరి కెమెరాను కూడా చాలా వరకు కూడా విద్యార్థుల వైపు తిప్పినటువంటి దాఖలాలు.
ఈరోజు నేను
ఎందుకంటే అక్కడ కొడతా ఉంటారు, నిరసన తెలియజేస్తూ ఉంటారు, వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది అయినా అవన్నీ కనబడతాయేమో అని revanthreddy సంబంధించి మీడియా మొత్తం కూడా ఆ చూపెట్టే ప్రయత్నం చేసింది. revanthreddy కూడా మాట్లాడిన తీరు చాలా వరకు హాస్యాస్పదంగానే ఉన్నది. నేను ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో వచ్చినా నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఖచ్చితంగా మళ్ళీ డిసెంబర్ 9వ తారీఖున నేను osmania యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్కి వస్తా, అప్పుడు ఎవరిని అరెస్టులు చేయొద్దు, ఎవరు నిరసన తెలిపినా కూడా ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా నిరసన తెలపండి, ప్రతి ఒక్కరితో నేను మాట్లాడతా అని చెప్తున్నాడు. మరి ఈరోజు ఎందుకు రాలే అట్లా? ఈరోజు మరి ఎందుకు రాలే? ఎందుకు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడినప్పుడు విద్యార్థుల క్వశ్చన్స్ కూడా ఆడ తీసుకోవాలి కదా, వాళ్ళ సమస్యలు కూడా చెప్పనివ్వాలి కదా, వాళ్ళకు మైకు అవకాశం ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలే? విద్యార్థులకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి యూనివర్సిటీలో. మీరు రాష్ట్రం మొత్తం విడిచిపెట్టండి, osmania యూనివర్సిటీలో ఉన్నటువంటి హాస్టల్ అన్నీ కూడా పాత బిల్డింగ్లు అయిపోయి పెచ్చులు ఊడి కింద పడుతున్నాయి. ఆహారంలో నాణ్యత లేదు, మొత్తం నీళ్ళన్నం పెడుతున్నారని విద్యార్థులు రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేసారు. అక్కడ ఉన్నటువంటి వీసీ చేస్తున్నటువంటి, ప్రిన్సిపాల్ చేస్తున్నటువంటి ఏదైతే వ్యతిరేక విధానాలతోటి విద్యార్థులంతా పరీక్షలు రాయలేకపోతున్నారని ఈ మొన్నటికి మొన్న రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేసినా కూడా ప్రిన్సిపాల్ పట్టించుకోలేదు, వీసీ పట్టించుకోలేదు, విద్యాశాఖ మంత్రి పట్టించుకోలేదు.
ఇప్పుడు కొత్తగా ఇది osmania యూనివర్సిటీకి వెళ్ళి దంపుడు ఉపన్యాసాలు మీరు ఇవ్వడం కూడా మరి విద్యార్థులు నవ్వుతున్నారట. అక్కడ వీళ్ళు రానోళ్ళను ఉద్దేశించి మాట్లాడిండు, రానోళ్ళంత ఎందుకు రాలేదని అడుగుతున్నాడు. ఎవరు రానిచ్చారు మీరు? యూనివర్సిటీ విద్యార్థులు అందరినీ తీసుకుపోయి పోలీస్ స్టేషన్, ఒకరిని ఆ దోమలగూడ పోలీస్ స్టేషన్, కొంతమంది Chikkadpally police station, Osmania university police station, Alwal police station, ఆ పోలీస్ స్టేషన్, ఆ పోలీస్ స్టేషన్లు అంతా వేసిర్రు. ఇక నీ ముందట కూర్చొని మాట్లాడేటోళ్ళు ఎవరు ఉండరు ఆడ. ఆడ అందరు విద్యార్థులు అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో వేసినప్పుడు నీ సభకు ఎట్లా హాజరవుతారు, నీ సమావేశాన్ని ఎట్లా పాల్గొంటారు వాళ్ళు? ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి revanthreddy అభద్రత భావం అయితే బాగున్నది ఆయనకు. అందుకే ఫ్రస్ట్రేషన్స్ తోటి ఎక్కువ ఎక్కువ మోతాదులో హైప్గా క్రియేట్ అయ్యి స్పీచ్లు ఇస్తూ ఉన్నాడు. గతంలో revanthreddy osmania యూనివర్సిటీని ఎట్లా విద్యార్థులను ఏ విధంగా అన్నాడు ఆయన, ఏది తార్నాక పోయి బీరు బిర్యానీలు తాగుతారని అవమానకర రీతిలో మాట్లాడిండు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పూర్వ విద్యార్థులు కావచ్చు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు కావచ్చు, ఈ ఎన్ఎస్ఏకి సంబంధించి కావచ్చు, ఇతర ఎవరున్నా కూడా అక్కడ ఖచ్చితంగా దాన్ని ఆయన క్షమాపణ చెప్పినాకనే నేను స్పీచ్ మొదలు పెట్టాలని వీళ్ళు డిమాండ్ చేయాల్సి ఉండే. ఎందుకంటే యూనివర్సిటీ విద్యార్థులు వివిధ సంఘాల్లో ఉండొచ్చు, మొత్తానికైతే ఎండ్ ఆఫ్ the time వాళ్ళంతా కూడా పూర్వ విద్యార్థుల కిందకే వస్తారు, osmania బిడ్డల కిందకే వస్తారు. osmania అంటేనే అదంతా ఒక పెద్ద చరిత్ర ఉంటుంది దానికి. osmania యూనివర్సిటీ అంటేనే తెలంగాణ రాష్ట్రంలో osmania యూనివర్సిటీ లేకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదనేది అందరికీ తెలిసిన విషయమే. అట్లాంటి osmania యూనివర్సిటీలో మరి ఇంత రాజకీయపరమైనటువంటి అంశాల గురించి ఇక్కడ మాట్లాడడం, విద్యార్థుల సమస్యలు పట్టించుకోకపోవడం కూడా ఇదొక మరి మనం చేదు వార్తగానే భావించవచ్చు. మళ్ళొకసారి మరి 9వ తారీఖు వస్తా అన్నాడు కదా, 9వ తారీఖు ఒకవేళ revanthreddy అక్కడికి వెళ్ళినప్పుడు ఏ విధంగా వస్తాడు? మరి గతంలో లాగా అన్ని హామీలు ఇచ్చి మరి ఈ హామీ కూడా ఇప్పటికే ఇచ్చిన హామీలు అన్నీ పక్కన పెట్టి మళ్ళీ కొత్త మాటలు చెప్తున్నారు. ఆ మాటలో బాగా ఇది ఉండొచ్చు అంతే. ఈయనంతా గన్మెన్లు లేకుండా, లేకపోతే కంచెలు లేకుండా, పోలీసులు అరెస్టులు లేకుండా, ఇవన్నీ లేకుండా పోయి మాట్లాడే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే నిరుద్యోగులు పెరిగిపోతూ ఉన్నారు, విద్యార్థుల సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి, బడ్జెట్ లేదని చెప్తూ ఉన్నాడు, భూములు అమ్ముదామన్నా కూడా భూములు లేవు అని చెప్తా ఉన్నాడు, ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. డబ్బులు లేవు, మీరే మంచిగా చదువుకోవాలి, ఎట్లనన్నా కష్టపడి చదువుకోవాలి, చదివించడానికి డబ్బులు లేవు, కాకపోతే మా మంత్రులు కావచ్చు, మా ఎమ్మెల్యేలు కావచ్చు, అధికారిక కార్యక్రమాల్లో లక్షల కోట్లు ఖర్చు పెట్టచ్చు, వాళ్ళకి డబ్బులు ఉంటాయి కానీ మీకు ఉండే చదువుకోవడానికని ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నాడు. ఖచ్చితంగా యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఈ అంశం మీద మళ్ళొకసారి మీరు పునరావృతం చేసుకొని మీరు అందరూ కూడా మాట్లాడుకొని ముఖ్యమంత్రి revanthreddy మరి డిసెంబర్ 9వ తారీఖు వచ్చే ముందట ఎలాంటి పనులు చేయాలో మీరంతా కూడా సమిష్టిగా కూర్చొని ఒక నిర్దిష్టమైనటువంటి అంశం మీద మీరు అంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఖచ్చితమైన ప్రణాళికతోటి ఆయనకు ఒక ఏదైతే మరి వినతి పత్రం అయితే అందించి మరి సమస్యల గురించి కూడా పోరాటం చేయాలి. ఇంతసేపు ముఖ్యమంత్రి సంబంధించిన congress పార్టీ నేతలు ఉన్నారు, వాళ్ళంతా కూడా సమస్యల మీద ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం మీ మీద కూడా ఉంటుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో కూడా congress పార్టీకి ఎట్లాగూ ఏం లేదు. సో ఆలోచించుకోండి ఒకసారి.